హాయ్ హలో అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి పెట్టుబడి సాయం అనగా రైతు బంధు అంటే రైతు భరోసా. సో రైతు భరోసా పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయంగా తొలి విడత నిధులను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి పడబోతున్నాయో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ప్రతి రైతుకు కూడా అదనంగా ఐదు వందల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. సో క్లారిటీగా అయితే ఒక రెండు విషయాలకు సంబంధించి ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియోని మీరు ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ అయితే వేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని చూస్తుంటే ఈ వీడియో కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అనేక రకాల హామీలు అయితే ఇచ్చారు. ఆ యొక్క హామీలలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక హామీ అయితే ఉందన్నమాట. సో అది రైతులకు పెట్టుబడి సాయాన్ని మేము అధికారంలోకి వస్తే ఆ పెట్టుబడి సాయాన్ని డైరెక్ట్గా పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకైతే పెంచుతామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, సో ఆయన కావచ్చు, కాంగ్రెస్ అధినేతలందరూ కూడా ఈ యొక్క ప్రచారం అయితే చేశారన్నమాట. అయితే ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి దాన్ని నెరవేర్చేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ ప్రకటించిందండి. సో గత ఏడాది మనకు చివరిలో రైతు భరోసా పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడు గడిచినటువంటి రైతు బంధు ఏ విధంగా అయితే మనకు రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ని బేస్ చేసుకుని నేరుగా వాళ్ళకి డబ్బులు అయితే ఇచ్చేశారు. ఇప్పుడు మాత్రం ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు బంధు డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు స్టార్ట్ చేసింది. రీసెంట్లీ మనకు రుణమాఫీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసి చేసింది రుణమాఫీ, కానీ కొంతమందికి ఇంకా కాలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో మొట్టమొదటగా మనకు అదనంగా ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా, సో ఈ యొక్క అప్డేట్ని చూద్దాం. తర్వాత నేను మీకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి పడబోతున్నాయో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం చూసుకున్నట్లయితే మనకు ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. నోటిఫికేషన్ నేను చదువుతాను, మీరు వినొచ్చు. తెలంగాణ ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్త చెప్పింది. మొన్నటి వరకు రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిన సంగతి మనకు తెలిసిందే. తాజాగా మరో బంపర్ ఆఫర్ను ప్రకటించింది. ఖరీఫ్ పంట నుంచే సన్నవడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయలను బోనస్గా ప్రకటించింది. ఖరీఫ్ అంటే అక్టోబర్ నెల నుంచి ప్రారంభమవుతుంది. ఈ సమయంలో సన్నవడ్లు పండించిన రైతులకు ఈ యొక్క బోనస్ డబ్బులను అందించనున్నట్లుగా నిన్న జరిగిన మంత్రి సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియా ముందు వెల్లడించారు.
రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయగానే ఇచ్చిన హామీ మేరకు మొట్టమొదటగా మహిళలకు పెద్దపీట వేస్తూ మహాలక్ష్మి పథకంలోని ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించింది. తర్వాత ఐదు వందల రూపాయలు సిలిండర్కి ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు సదుపాయం కల్పించారు. ఇక త్వరలోనే మహిళల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల జమ చేసేందుకు కూడా కసరత్తులు స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని బేస్ చేసుకుని మొత్తంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నేరుగా మనకు ఈ యొక్క ఐదు వందల రూపాయలనైతే మనకు వచ్చే నెల నుంచి బోనస్ డబ్బులు అయితే వడ్లు అమ్మేటప్పుడు మనకు సో ఎంతైతే రేటు గవర్నమెంట్ డిసైడ్ చేస్తుందో ఒక పుట్టి వడ్డు పుట్టుడొడ్లకి సో మనకు ఎంతైతే చేస్తుందో సో దాని మీద ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇస్తారనమాట. సో ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు. సో అదేవిధంగా ఇప్పుడు మనకు రైతు భరోసా అనగా రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి పడతాయో చూసుకుంటే, సో గతంలో మనకు ఈ యొక్క రెండు సీజన్లలో కలిపి ఎకరాకి పదివేలు ఇచ్చేవాళ్ళు అనమాట. సో సంవత్సరానికి పదివేలు అంటే ఒక విడతలో ఐదు వేలు, ఇంకొక విడతలో ఐదు వేలు. సో టోటల్గా పదివేల రూపాయలు అయితే గత ప్రభుత్వం అయితే మనకి ఇచ్చేది రైతుల ఖాతాల్లోకి. అదేవిధంగా ఇప్పుడు కూడా ఒక ఎకరాకి పదిహేను వేల రూపాయలు అని చెప్పారండి. సో మొట్టమొదటి విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారండి. సో దానికి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా చూస్తే సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, వర్షాకాలం రావడంతో రైతులంతా ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ప్రభుత్వం నగదు సాయం అందిస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన చేశారు. జోబు జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్లో మాట్లాడినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా డబ్బులు విడుదలపై కీలక ప్రకటన జారీ చేశారు. రైతు భరోసా డబ్బులు ఈసారి పంట వేసి సాగు చేస్తున్నటువంటి వారికి మాత్రమే ఇస్తామని తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి స్పష్టం చేశారు. కొండలు గుట్టలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు భరోసా పథకానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా ఇవ్వబోమని క్లారిటీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలామంది అనర్హులకు రైతు బంధు సాయం అందించిందని, పథకాన్ని కూడా నీరుగార్చిందని వ్యవసాయ శాఖ మంత్రి విమర్శలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి తప్పులు చేయబోదని రైతు భరోసా పథకాన్ని పగడ్బందీగా అమలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. పంట వేసి సాగు చేస్తున్న రైతుల అకౌంట్లలోకి మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయని చెప్పుకొచ్చారు. మరోవైపు రుణమాఫీపై కూడా మంత్రి తుమ్మల ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఇప్పటికే రుణమాఫీ కాకుండా ఉన్నటువంటి వారందరికీ ఈ నెల చివరి వారంకంతా కూడా రుణమాఫీ పూర్తి చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటించారు. కుటుంబ నిర్ధారణ ప్రక్రియ ఇంకా కొనసాగుతూ ఉందని, రెండు లక్షలకు పైగా రుణం తీసుకున్నటువంటి రైతులు ఎక్కువగా ఉన్నటువంటి వారందరూ కూడా మిగిలిన మొత్తాన్ని బ్యాంకుల్లో చెల్లించాలని ఆయన తెలిపారు. తద్వారా మిగిలిన లక్షలను కూడా మిగిలిన రెండు లక్షల రూపాయలను కూడా తమ బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తరువాత కాంగ్రెస్ ప్రభుత్వం మనకు రైతు బంధు నిధులను గత గత సంవత్సరం డిసెంబర్ నెలలోనే విడుదల చేసింది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతు బంధు డబ్బులు వేయాల్సి రావడంతో విధి విధానాలు ఖరారు అయితే అప్పుడు చేయలేకపోయారు. కానీ ఇప్పుడు మనకు గడిచినటువంటి దినాలన్నింటినీ కూడా ఇప్పుడు చూసుకుంటే మనకు టైం కుదిరింది. ప్రభుత్వం నిబంధనలు అనేవి కొత్తగా విడుదల చేసింది. ఆ యొక్క కొత్తగా విడుదల చేసినటువంటి ఆ యొక్క రూల్స్ అండ్ మనకు విధి విధానాలతో కూడా కలిపి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించిన కొత్త మార్గదర్శకాలను ప్రవేశపెట్టి అనంతరం అర్హులను గుర్తించి వారి ఖాతాలలోకి నగదును జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలోకి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేరుగా రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి పూర్తిగా చూసుకుంటే కేవలం మనకు ఐదు ఎకరాల కంటే పంట పొలం తక్కువగా కలిగినటువంటి రైతులకి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు వాళ్ళ ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయండి. సో గతంలో చూసుకుంటే మనకు ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు ఉన్నటువంటి భూస్వాములకు కూడా డబ్బులు అయితే వచ్చేటివి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే కొత్తగా ఒక కమిటీ ఏర్పాటు చేసిందండి. సో ఈ యొక్క కమిటీలో ఎక్కువ మంది చూసుకుంటే మనకు రీసెంట్లీ మనకు రుణమాఫీ చేసినప్పుడు కూడా కేవలం పది ఎకరాలు, సో ఇలాగ ఎవరికైతే కలిగి ఉంటారో ల్యాండ్ వాళ్ళకి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అయితే చేశారు. కానీ ఇప్పుడు మరింత ఎవరైతే అసలైన అర్హులు, సో ఖచ్చితంగా నిరుపేద కుటుంబానికి సంబంధించిన పెట్టుబడి సాయం కోసం ఎదురు చూసే రైతులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ కమిటీ నివేదిక ప్రకారం కేవలం ఐదు ఎకరాల లోపల ఉన్నటువంటి వారికి ఇవ్వాలని అయితే డిసైడ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఐదు ఎకరాల కలిగిన వారికి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా చిన్న సన్నకారు రైతుల్ని ఆదుకున్నట్లు అవుతుందని అనేక మంది అభిప్రాయపడుతున్నారని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే మనకు మొత్తం మీద పది ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని కొంతమంది నిపుణులు, రాజకీయవేత్తలు, వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా సూచిస్తున్నారు ప్రభుత్వానికి. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి, రైతు భరోసా పథకానికి సంబంధించి విధి విధానాలు పూర్తిగా ఖరారు చేసి అనంతరం రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నా మనకు ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు నేరుగా డీబీటీ పద్ధతిలో ఏడు వేల ఐదు వందల రూపాయలను ఒక్కో ఎకరా చొప్పున విడుదల చేయబోతున్నారండి. అంటే ఎందుకంటే ఐదు ఎకరాల వారికే చేస్తే దేశ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో చాలామంది రైతులు అనర్హత వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది దృష్టిలో పెట్టుకొని పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి మాత్రమే రైతు బంధు వేయాలని సూచిస్తున్నారు. కానీ ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఐదు ఎకరాల భూమి కంటే తక్కువ ఉన్న వారికి వేసేందుకు మొగ్గు అయితే చూపిస్తుంది. సో చూడాలి మరి, మరో రెండు రోజులు అప్డేట్ అయితే వస్తుంది. మొత్తానికి మనకు అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేసేసారండి. ఈ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ పేరు లేకపోతే తగినటువంటి డాక్యుమెంట్స్ ఏమేం కావాలో, మీకు ఎర్రర్ ఏమొచ్చిందో నాకు కనుక కామెంట్ చేస్తే నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. అప్పుడు దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు స్కీమ్కి. కాబట్టి మీరైతే మీ యొక్క వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో మీరు టైటిల్ పైన క్లిక్ చేసి మోర్ ఆప్షన్ వస్తుంది. మోర్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అందులో ఉన్నటువంటి రైతు భరోసా అర్హుల లిస్ట్ అనే లింక్ని క్లిక్ చేసి మీ యొక్క లిస్ట్ని చెక్ చేసుకుంటే ఆ లిస్ట్లో మీ పేరు లేకపోతే మీరు మీ యొక్క పేరు అనేది ఎలా పొందాలో కూడా నేను ఖచ్చితంగా మీకైతే నేను తెలియజేస్తాను. కాబట్టి వెంటనే చెక్ చేసుకోండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రతి చిన్న అప్డేట్ని కూడా నేను మీకు వీడియో చేసి తెలియజేయడం జరుగుతుంది. మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.